హాయ్, హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ సరళ. గుర్తున్నానా? గుర్తుండే ఉంటాను. ఎందుకంటే నా ఛానల్లో మోస్ట్ ఆఫ్ the subscribers నా ఫ్రెండ్స్, నా ఫేస్బుక్ ఫ్రెండ్స్, నా ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్సే ఉన్నారు. ఎందుకు అంటే అఫ్కోర్స్ అవుటర్స్ కూడా వచ్చారు చాలామంది, నేను కాదు అనట్లేదు. నేను videos పెట్టకపోయినా సరే ఒక్కరు కూడా అన్సబ్స్క్రైబ్ చేయలేదు. I'm so happy. ఎందుకు అంటే చాలామంది ఏదో ఒక షార్ట్ పెట్టినప్పుడు, ఎప్పుడో ఒకప్పుడు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏంటి తిను ఏం videos పెట్టట్లేదు, ప్లస్ ఎందుకు ఈ ఛానల్ నోటిఫికేషన్ రావడం అని అన్సబ్స్క్రైబ్ చేస్తారు. అఫ్కోర్స్ కొంతమంది చేశారు, చాలా లెస్ పీపుల్ అయితే చేశారు నా ఛానల్లో అయితే. కానీ అన్సబ్స్క్రైబ్ చేయకుండా ఇంకా ఉన్నందుకు చాలా చాలా thanks. వాళ్ళకైతే నేను ఎంత thanks చెప్పినా చాలా తక్కువే. ఎందుకు అంటే మీ సపోర్ట్తో ఈ ఛానల్ వచ్చేసి నేను పాండమిక్ టైంలో ఏదో జస్ట్ క్యాజువల్గా క్రియేట్ చేశాను. అప్పుడు ఇంట్లో చేసిన కుకింగు, మేము వెళ్ళిన ట్రావెల్ వ్లాగ్స్, బర్త్డే వ్లాగ్స్ ఇట్లా పెట్టాను. చూసారు, ఆదరించారు. అఫ్ కోర్స్ నా ఛానల్ మానిటైజ్ కూడా అయ్యింది. మానిటైజ్ అయిన తర్వాత నేను బాగా videos upload చేయాలనుకున్నప్పుడు పాండమిక్ అయిపోవడం, స్కూల్స్ ఓపెన్ అవ్వడం, మా పాప స్కూల్తో బిజీ, ప్లస్ తనకి బోర్డ్ ఎగ్జామ్స్ ఉండడం, నాకు వర్క్ స్టార్ట్ అవడం, ప్లస్ ఇలా బిజీ బిజీగా గడిచిపోయింది. videos తీసినా కానీ అప్లోడ్ చేయడానికి టైం లేకపోవడం ఇట్లా అయింది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మేము సడన్ డెసిషన్ ఏంటంటే యుఎస్ మూవ్ అవుదాం అనుకొని మేము ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం, ఆ బిజీలో ఉండటం, మళ్ళీ యుఎస్ కాదు అనేసి కెనడాకి మూవ్ అవడం, ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయడం, ఇలా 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 అయిపోతూనే ఉన్నాయి. కానీ నేనైతే videos upload అయితే చేయలేదు. అయినా సరే ఎవ్వరూ అన్సబ్స్క్రైబ్ చేయలేదు చూసారు. అదైతే నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. మేము కెనడాకి అయితే మూవ్ అయిపోయాము. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా నేను చాలా videos అయితే షూట్ చేశాను. కాకపోతే ఇక్కడ వెదర్కి తెలిసే ఉంటుంది చాలామందికి, కెనడాలో చాలా కూల్గా ఉంటుంది, స్నోఫాల్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వెదర్ సెట్ అవ్వడానికే మాకు 2-3 మంత్స్ అయితే పట్టింది. అయిపోయిన తర్వాత ఇంకా నాకు ఇక్కడ వర్క్ పర్మిట్ ఉన్నా కానీ నేను ఇంకా ఏ వర్క్ చేయట్లేదు. సో అందుకని అట్లీస్ట్ videos అయినా అప్లోడ్ చేసి ఇక్కడ నేను ఎక్స్ప్లోర్ చేసిన ప్లేసెస్, నేను చేసిన షాపింగ్ ఇలాంటివి మీతో షేర్ చేసుకుంటే కొంతమందికైనా సరే హెల్ప్ కాకపోయినా కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్లేసెస్ అందరికీ తెలియాలని లేదు కదా, కోర్స్ నాకు కూడా చాలా కొత్త. ఇక నుంచి అయితే ఆల్మోస్ట్ రెగ్యులర్గా అయితే videos పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, చేస్తాను కాదు పెడతాను. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయండి. ప్లస్ మేము వచ్చినప్పుడు ఫస్ట్ నేను చూసి ఎగ్జైట్ అయింది ఏంటంటే, ఫస్ట్ ఎవరైనా రాగానే ఫస్ట్ చేసేది ఏంటి, కుకింగ్ కదా. అందులోనే ఇక్కడ మనం ఆంధ్ర తెలంగాణ ఫుడ్ అయితే మిస్ అవుతాం ఆబ్వియస్లీ. ఏదైనా కావాలి అంటే బయట అన్నీ దొరుకుతాయి, కానీ అక్కడ టేస్ట్ అయితే రాదు. ప్లస్ నాకు తెలిసి మోస్ట్ ఆఫ్ the people ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంటే ఏరియాని బట్టి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారు. చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం ఫస్ట్ అయితే కర్రీసే కదా, లంచ్ తినాలి కదా, అదే రైస్తో పాటు. దానికి నేను చేసిన, నేను చూసిన, ప్లస్ ఆశ్చర్యపోయిన వెజిటేబుల్స్ అయితే నేను మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాను. అవి ఎన్ని రకాలుగా ఉన్నాయి అంటే చాలామందికి తెలిసి ఉంటుంది, నేను తెలియని వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుంది అనేసి నేను చూపిస్తున్నాను. ప్లస్ ఇక్కడ నేను సూపర్ ఆశ్చర్యపోయింది ఏంటి అంటే కనుక ఇక్కడ తేగలు అండి, తేగలు దొరుకుతున్నాయి తెలుసా. మనకే అక్కడ వెతికి వెతికి కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉంది, కానీ ఇక్కడ ఎంత ఈజీగా సూపర్ మార్కెట్స్లో పెట్టి అమ్ముతున్నారో ఆ తేగలు, ఆ వెలగ పండ్లు. ఇంకా మనం పనసే గింజలు మనం పడేస్తాం కదా, కానీ ఇక్కడ ప్యాక్ చేసి నీట్గా అమ్ముతున్నారు. నాకైతే అది ఆశ్చర్యం వేసింది. ఫస్ట్ మనం అక్కడ ఉన్నప్పుడు లైట్ తీసుకుంటాం, కానీ ఇక్కడైతే అట్లా ప్యాక్ చేసి ఎంత నీట్గా అమ్ముతున్నారు. ప్లస్ ఇంకొకటి, మనం మునగాకు, మనకి మునగ చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, కానీ మనమేం కేర్ చేయం. ఇక్కడ మునగాకు, వేపాకు చక్కగా ప్యాక్ చేసి డాలర్స్లో అమ్ముతున్నారు. డాలర్స్ పెట్టి అఫ్కోర్స్ నేను కూడా కొన్నాను మునగాకు తెలుసా. నేను ఇండియాలో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా నేను తినలేదు. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం హెల్త్ కేర్ ఎక్కువ ఉంటుంది కదా వెదర్కి, అవి ఆ రోగాలు తట్టుకోవాలి అంటే కనుక మనకి హెల్తీ ఫుడ్ అయితే తీసుకోవాలి. మనకైతే సన్లైట్ ఉంటుంది కాబట్టి మన ఇండియాలో చాలా రోగాలు రావు నాకు తెలిసి. ఇక్కడైతే సన్లైట్ చూడడమే చాలా గగనం, అందుకనేసి హెల్త్ కేర్ తీసుకోవాలి కదా. మునగాకు నేను $6 పెట్టి కొన్నాను తెలుసా. అది కూడా మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాను, ఎట్లా ప్యాక్ చేసి ఎట్లా అమ్ముతున్నారో.
ప్లస్ మీకైతే ఇక నుంచి ఈ వీడియోస్ కొంచెం కాకపోతే కొంచెం ఎంటర్టైన్మెంట్, హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాం. నేను ఎక్స్ప్లోర్ చేసిన ప్లేసెస్ అయితే చూపిస్తాను. ప్రతిదీ షూట్ చేసి ఉంచాను, కానీ ఫస్ట్ అయితే కొన్ని వెజిటేబుల్స్, అంటే అన్నీ అయితే లెంగ్దీ వీడియో అవుతుంది కదా, ఈ వీడియోలో అయితే కొన్ని అయితే చూపిస్తాను. తప్పకుండా చూడండి చివరి వరకు. మీరు ఆల్మోస్ట్ ఇందులో అయితే బోర్ కొట్టనివే ఉంటాయి. చూసి ఇలాగే సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అలాగే ఉండి ఇప్పటికీ అన్సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్న నా సబ్స్క్రైబర్స్కి, కొత్తగా వచ్చి ఈ వీడియో చూసి కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా చాలా చాలా thanks. ఇప్పుడైతే ఇక్కడ వెదర్ ఎలా ఉంటుంది, నేను చూసిన కొన్ని వెజిటేబుల్స్ మీతో అయితే షేర్ చేసుకుంటాను. Thank you. ఇది మేము వచ్చినప్పుడు జస్ట్ మేము వచ్చిన ఒక 3-4 డేస్కి అనుకుంటా, -17, -19 అలా ఉండింది ఇక్కడ వెదరు. ఇట్లా పడుతూనే ఉంటుంది. ఆల్మోస్ట్ మేము వచ్చినప్పటి నుంచి ఇలానే ఉంది. చాలా తక్కువ డేస్ స్నోఫాల్ ఉండదు, కానీ సూపర్ కూల్గా ఉంటుంది. ఇదిగో ఇక్కడ నేను మా పక్కనే మెట్రో ఉంటుందన్నమాట, దాంట్లో వెజిటేబుల్స్ ఇంకా టమోటాస్. ఇవి ఎన్ని రకాల టమోటాస్ ఉన్నాయో అసలు. ఇవి వీడియోలో కొంచెం చిన్నగా కనిపిస్తున్నాయి కానీ బయట అయితే భలే పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి అబ్బా. ఇవి వచ్చేసి ఆవకాడో. మన ఆవకాడో ఒక రకంగా ఉంటుంది, కానీ ఇక్కడ ఇలా ఈ రకంగా ఉంది. మనం చెర్రీ టమోటోస్ కూడా మనం చాలా రకాలు మన ఇండియాలో చూస్తాం కదా, కానీ ఇక్కడ అంతకు మించి ఎల్లో చెర్రీ టమోటోస్, ఇది గ్రీన్ కలర్ చెర్రీ టమాటోస్, అట్లా చాలా రకాలైతే చూసాను నేను. అఫ్ కోర్స్ ఎక్కడున్నా మన చెర్రీ టమాటోస్ వచ్చేసి ఆ బాక్సుల్లోనే పెట్టి అమ్ముతారు అనుకుంటా. అవి ఇగో ఇవే. ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా? ఇలా బాక్సులు పెట్టి భలే అవి చూస్తేనే మనకి ఏంటి కొనాలి అన్నంత భలే నీట్గా బుజ్జి బుజ్జిగా నాకైతే భలే అనిపించినాయి. ఇప్పుడైతే చూడగా చూడగా అలవాటు అయిపోయింది, కానీ చూసినప్పుడు మాత్రం ఫస్ట్ టైము నాకైతే భలే అనిపించింది. ఇవన్నీ టమోటాస్ అండి. ఇంకా అచ్చంగా ఎల్లోవి, మిక్సింగ్ కలర్స్, అచ్చంగా రెడ్వి ఇట్లా పెట్టి బాక్సుల్లో అయితే అమ్ముతున్నారు. కానీ ప్రైస్ మాత్రం చూశారు కదా, అది ఒక బాక్స్ వచ్చేసి $5, ఇది వచ్చేసి 3.99, ఇంకా 4.99 ఇట్లా ప్రైస్ అయితే చాలా ఇదిగా ఉంటుంది. ఇవన్నీ మనకి రకరకాల చెర్రీ టమాటోస్ అనమాట. ఇవి చూస్తే నాకు చిన్నప్పుడు మన ఈత పళ్ళు అలా ఉన్నాయి కదా, కానీ కాదు, ఇవి వచ్చి చెర్రీ టమాటోస్. ఇవి వచ్చేసి క్యారెట్లు. మనం నాకు తెలిసి ఒక 3 టైప్స్ అనుకుంటా నేను చూశాను హైదరాబాద్లో. ఇవైతే నేను చూడని టైప్ క్యారెట్స్ అనమాట. పొడుగ్గా దాన్ని పీల్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ క్యారెట్స్ అయితే టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇవి ఆనియన్స్ అండి, ముఖ్యంగా నేను చూపించాలనుకున్నది ఇదే. ఇవి వైట్ ఆనియన్స్. ఆనియన్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవి వచ్చేసి అదొక రకం కదా, ఇదొక రకం. ఇవి కొంచెం మన ఆనియన్స్కి రిలేటెడ్గా ఉంటాయి. ముందు చూపించిన వైట్ ఆనియన్స్ అయితే మనకు కూడా దొరుకుతాయి, కానీ ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు. ఇవి ఒక రకం ఆనియన్స్ అనమాట. ఇవి ఒక రకం ఆనియన్స్. ఈ కింద ఇంకో రకం ఆనియన్స్. ప్రైజులు కూడా ఇవి ఎన్ని రకాలు ఉన్నాయో ప్రైజులు కూడా అంతే డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి అయిపోయిన తర్వాత ఇవి ఒక రకం ఆనియన్స్. ఇవైతే కనుక నాకు తెలిసి అన్నిటికన్నా కొంచెం లెస్ ప్రైస్ ఉంటుంది. ఇవి మన ఆనియన్స్ అనమాట. ఇవైతే చాలా హై ప్రైజు. మన ఆనియన్స్కి మన కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయి కదా మన ఆనియన్స్కి ఎక్కువ, అలాగే ఇక్కడ ప్రైస్ చూస్తే వస్తాయి. ఇవి ఒక రకం ఆనియన్స్ అనమాట. ఇంకా ఆనియన్స్ తర్వాత ఇవి గుమ్మడికాయలు, పంప్కిన్ తెలుసు కదా, ఇది ఒక టైప్ పంప్కిన్. మన టైప్ పంప్కిన్స్ కావాలంటే అది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ 2 టైప్స్ మన గుమ్మడికాయలు అయితే చూస్తాం. ఇది ఒక రకం, ప్లస్ చిన్న సైజులో ఇది గుమ్మడికాయలా ఉంది కానీ చిన్న సైజు కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇవి చూసినప్పుడు కూడా నాకు ఎందుకో కొంచెం ఏదోలా అనిపించింది, టేస్ట్ అలా ఉంటుందా ఉండదని. నేను ఇంతవరకు అయితే కొనలేదు ఇవైతే, కానీ చూడటానికి భలే ఉన్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగోస్. ఇవి చూడటానికి రా మ్యాంగోస్ ఏదో పుల్లగా ఉంటాయి అనుకున్నారా? కాదు, ఇవి రా మ్యాంగోస్ లానే ఉన్నాయి. లోపల కొంచెం పండులా ఉంటాయి కానీ ఎంత స్వీట్గా ఉన్నాయంటే ఓ my God. ఇదైతే నేను కొని తిన్నాను, సూపర్ స్వీట్ అనమాట. దాన్ని ఒకటి పండే వరకు ఉంచాము, అదైతే ఓ my God. అందులో నేను మ్యాంగో లవర్నేమో, అసలు అది పండిన తర్వాత ఇంకా చాలా బాగున్నాయి. ప్లస్ పచ్చిగా ఉన్నప్పుడు కూడా చాలా చాలా స్వీట్గా చాలా బాగున్నాయి. ఇవైతే మనకి వైన్ టమాటోస్ అండి, గుత్తులు గుత్తులుగా. నేను ఇది ఒక షార్ట్ కూడా పెట్టాను.
మనకి గుత్తులు గుత్తులుగా కనిపిస్తుంది. ఇదైతే మనం కర్రీలో వేసుకుంటే ఎంత పుల్లగా ఉంటుందంటే, మనం ఇండియాలో కొంచెం మనం టమాటాలో పులుపు మిస్ అవుతున్నాం కదా. నేను పనస గింజలు అని చెప్పాను కదా, ఇవే అండి. చూసారా, కవర్లో పెట్టి ఎంత నీట్గా ఎంత నీట్గా అమ్ముతున్నారు. మనమైతే అది కోసి అట్లా పడేస్తాము, అసలు చాలా తక్కువ సార్లు యూజ్ చేస్తాం. ఇక్కడ చూసారా ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయో పనస గింజలు. నెక్స్ట్ ఇవి రా మ్యాంగోస్, ఇవైతే పుల్లగా ఉన్నాయి. ఇవైతే చాలా చాలా పుల్లగా ఉన్నాయి. మరి ఇది ఏ రకమో అక్కడ పేరైతే రాయలేదు. ఇవైతే బాగున్నాయి. ఇవి చెప్పాను కదా మునగాకు, ఇవన్నీ మునగాకు కట్టలు. అగో క్లియర్గా రాశారు, డ్రమ్ స్టిక్ లీఫ్, మోర్నింగా లీఫ్ అని. అది ఇది తేగలండి, చెప్పాను కదా తేగలు రెండు రకాలు పెట్టారు ఇక్కడ. నాకైతే ఇది చూడగానే ఫస్ట్ ఆశ్చర్యం అంటే వీటిని చూసి ఎక్కువ ఆశ్చర్యపోయాను నేను, తీగలు ఇక్కడ దొరకడం ఏంటా అని. ఇవి వచ్చేసి వెలగ పండ్లు, చూసారు కదా మనం వెలగ పండ్లు ఎంత ఇగ్నోర్ చేస్తామో, ఇక్కడేమో ఎంత నీట్గా ఎంత పెట్టి ఎంతో విలువైన వస్తువులా అమ్ముతున్నారు. ఇక్కడ జాంకాయలు, మనకి యాపిల్స్ ఇవన్నీ దొరుకుతాయి కానీ జాంకాయలు చాలా స్పెషల్. జాంకాయలు, అరటిపళ్ళు, ఇవి వచ్చేసి ఉసిరికాయలు. ఇక్కడైతే చాలా అన్ని సూపర్ మార్కెట్స్లో ఆల్మోస్ట్ మనకి ఉసిరికాయలు అయితే దొరుకుతాయి. నెక్స్ట్ ఇవి ఏం పండ్లో కానీ హైదరాబాద్లో ఇవి ఉంటాయి, కానీ నేను ఎప్పుడూ వీటిని అయితే కొనలేదు. ఇవి కూడా మన ఇండియన్ ఫ్రూట్స్ అన్నీ ఇక్కడ స్పెషల్గా పెట్టారనమాట. ఇవి ఒక టైపు మ్యాంగోస్, ఇవి కూడా చాలా పుల్లగా ఉన్నాయి. నాకు బాగా అనిపించింది. ఇది వేపాకు, వేపాకు చూసారా ప్యాక్ చేసి ఎంత నీట్గా అమ్ముతున్నారో. కాకపోతే ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉంది. నాకు వేపాకు మనం అసలు పట్టించుకోనే పట్టించుకోం, ఇక్కడ నీట్గా ప్యాక్ చేయడం నాకు ఆశ్చర్యం అయితే అనిపించింది. ఇది గ్రాస్, ఈ గ్రాస్ ఎంతో తెలుసా మీకు, విత్ ట్యాక్స్తో $3. ఇవి తమలపాకులు. ఓకే, అగో గ్రాస్ $2.49 అనమాట. మనం దేవుడికి పెట్టడానికి మన ఇంట్లో ఉన్నది కూడా మనం. ఇవి మ్యాంగో లీవ్స్, ఎంత ఇదిగా అనుకుంటామో కదా. ఇంత షాపింగ్ చేసిన తర్వాత డెఫినెట్గా నాకైతే ఆకలేస్తుంది అనేసి ఇది స్టార్ బక్స్కి వెళ్ళి అక్కడ ఒక కూల్ స్మూతీ అయితే తాగి రిలాక్స్ అయ్యాము. ఇక్కడ స్టార్ బక్స్లో సేమ్ మనకున్నట్టే ప్రైజెస్ ఉంటాయి, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అంటే కొంచెం హైయే, మనకి అక్కడైతే తక్కువ ఉంటాయి కదా.
ఇదండి వ్లాగ్లో అయితే. ఇక్కడ ఇలా స్టార్ బక్స్ ఎంజాయ్ చేసి వెజిటేబుల్స్ తీసుకుని అయితే ఇంటికి వచ్చాము. మీకైతే కనుక ఇది కొంచెం యూజ్ అయ్యి మన ఇండియాలో ఎప్పుడైనా మునగాకు, వేపాకు, ఇలా తీగలు కూడా చాలా హెల్దీ కదా, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. దొరికితే కనుక తినడం బెటరు. నెక్స్ట్ ఇలా మాలాగా మూవ్ అయితే ఇక్కడ వాటిని చూసి వాటి రేట్లు చూసి ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.